Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news, international program coordinator I P C విధులు మరియు బాధ్యతలు. We support Vasavi mission today. ఆ రోజంతా ఈ పనిలోనే ఉంటా. V two zero six A governor Chanduri Venkateswararao.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news, international program coordinator విధులు మరియు బాధ్యతలు. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు సంస్థకు నాడీ వ్యవస్థ వంటి వారు. అంతర్జాతీయ అధ్యక్షుని మార్గదర్శకత్వంలో వీరు తమ విధులను నిర్వర్తిస్తారు. ఇంటర్నేషనల్ మరియు జిల్లా స్థాయికి మధ్య వీరు వారధిగా పనిచేస్తారు. వీరు నిర్వర్తించాల్సిన విధులు, బాధ్యతల వివరాలను VCI చరిత్రలో మొట్టమొదటిసారి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, శిక్షణల కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ మార్గదర్శకత్వంలో అంతర్జాతీయ కార్యదర్శి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ రూపొందించగా, అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఫిబ్రవరి ఇరవై మూడున కాణిపాకంలో నిర్వహించిన ఐపీసీటీఎస్ సందర్భంగా విడుదల చేశారు. ఐపీసీల విధులు మరియు బాధ్యతలు. అంతర్జాతీయ, జిల్లా, రీజియన్, జోన్ మరియు క్లబ్ స్థాయిల్లో అవసరమైన చోట్ల సమన్వయ సహకారాలతో అంతర్జాతీయ అధ్యక్షుని మార్గదర్శకత్వంలో పనిచేయాలి.
ఇంటర్నేషనల్ థీమ్, ప్రోగ్రామ్, టాస్కులు, ప్రాజెక్టులు, లక్ష్యాలు మరియు ఉద్దేశాలు మొదలైన వాటిని సక్రమమైన రీతిలో అర్థం చేసుకుని వాటిని జిల్లా, రీజియన్, జోన్ మరియు క్లబ్బు స్థాయిల్లో విస్తృతంగా అనగా అవగాహన కలిగించే ప్రయత్నం చేయాలి. ఐజీబీ సమావేశానికి హాజరై అంతర్జాతీయ అధ్యక్షుని నిర్దేశం మేరకు సమావేశానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలను అన్ని స్థాయిల్లో వివరించాలి. నిర్దేశించిన శిక్షణా కార్యక్రమాలు, సమావేశాలు మరియు ఇతర ఈవెంట్లకు తప్పనిసరిగా హాజరు కావాలి. అన్ని స్థాయిల్లో సంస్థ అభివృద్ధికి కృషి చేయాలి. గుడ్విల్ విజిట్స్, సమావేశాలు, సదస్సులు, శిక్షణలు మరియు ఇతర ఈవెంట్ల సందర్భంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మార్గనిర్దేశం మేరకు హృదయపూర్వక సహకారం అందించాలి. కొత్త క్లబ్బుల విస్తరణ, కేసీజీఎఫ్ విరాళాల సేకరణ, వికేఎస్పి సభ్యుల నమోదు విషయాల్లో సహాయ సహకారాలు అందించాలి. స్తబ్దంగా ఉన్న క్లబ్బులను మరియు వికేఎస్పి సభ్యులను క్రియాశీలకం చేయడానికి ప్రోత్సహించాలి. వృత్తి నిపుణులు, పారిశ్రామికవేత్తలు, నిర్మాతలు, డైరెక్టర్లు, వ్యవసాయదారులు, శాస్త్రవేత్తలు, వ్యాపారులు మొదలైన వారు వాసవి ఉద్యమంలోకి నూతనంగా సభ్యులుగా చేరేందుకు తగిన ప్రేరణ కలిగించాలి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నిర్దేశించిన అంశంపై దృష్టి కేంద్రీకరించి ఈ టాస్క్ను సాధించేందుకు కృషి చేయాలి. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ నెలవారీ సవివర నివేదికను ఫారం వన్ జీరో త్రీ జీరోను ప్రతి తర్వాత నెల పదవ తేదీలోగా ఇంటర్నేషనల్ సెక్రటేరియట్కు తప్పనిసరిగా పంపాలి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి jewellers.
We support Vasavi Mission Today. ఆ రోజంతా ఇదే పనిలో ఉంటా. V two zero six A governor Chanduri Venkateswararao. Vasavi Mission Today సబ్స్క్రైబర్స్ను పెంచే కృషితో తాను పాలు పంచుకుంటున్నందుకు ఆనందంగా ఉన్నదని V two zero six A జిల్లా గవర్నర్ చండూరు వెంకటేశ్వరరావు అన్నారు. We support Vasavi Mission Today డ్రైవ్లో భాగంగా మార్చి ఆరవ తేదీన V two zero six A జిల్లా పాల్గొంటోంది. వాసవి మిషన్ టుడే న్యూస్ బులెటిన్ను తాను గవర్నర్ కాకముందు నుంచి రోజు రాత్రి చూస్తూ ఉంటారని, తమలాగా దూర ప్రాంతాల్లో ఉన్న వారికి VCI సమాచారాన్ని ఎప్పటికప్పుడు వాసవి మిషన్ టుడే చేరవేస్తోందని చండూరు వెంకటేశ్వరరావు అన్నారు.
వాసవి మిషన్ టుడే సబ్స్క్రైబర్లను పెంపొందించేందుకు చండూరు వెంకటేశ్వరరావు స్పష్టమైన ప్రణాళికతో ఉన్నారు. జెడ్సీల నుంచి పై స్థాయి వరకు వివిధ హోదాలకు తమ జిల్లాకు సంబంధించి వాట్సాప్ గ్రూపులున్నాయని, వాటన్నింటిలో Vasavi mission today link share చేయడం ద్వారా పన్నెండు వందల మందికి చేరుతుందని గవర్నర్ తెలియజేశారు. తాను మార్చి ఆరవ తేదీన అదే పనిలో ఉంటానని, అన్ని క్లబ్బుల పిఎస్టీలకు ఫోన్లు చేసి కాల్లో ఉంటానని, అప్పటికప్పుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయిస్తానని వెంకటేశ్వరరావు చెప్పారు. కమ్యూనికేషన్కి అత్యంత ప్రాధాన్యతనిచ్చే international president Ravichandran Vasavi mission టుడేపై దృష్టి పెట్టడం వల్ల గవర్నర్ కృతజ్ఞతలు తెలిపారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
VCA వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.